మనం బొటిక్ డిజైనర్ షో అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు ఎప్పుడూ కూడా జరగంది, మన ఏపీ వైజ్గా చూసుకున్నా కూడా. సో ఇలాంటి కార్యక్రమం మన ఏజేఏ నుంచి నేను ప్రజెంటేషన్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నామంటే, చాలామంది ప్యాషన్తో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, నేర్చుకోని వాళ్ళు ఉన్నారు, ఓన్ క్రియేటివ్తో వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా మా ముందుకు తీసుకువెళ్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో ముఖ్యంగా మన నెల్లూరులో చాలామంది చూసుకుంటే చాలా బొటిక్స్ ఉన్నాయి, డిజైనర్ స్టూడియోస్ అని ఉన్నాయి. కానీ అందరూ వెనకబడి ఉన్నారు. ఎవరైతే నేర్చుకున్నారో, నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డిజైనర్ డిజైనర్ అని పెట్టుకున్నారు. సో మా అభి నా అభిప్రాయం ఏంటంటే, నేర్చుకున్న వాళ్ళు వెనకబడి ఉన్నారు, నార్మల్గా ఉన్న వాళ్ళు ముందు వెళ్తున్నారు. సో ఇది ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్గా తెలియజే తెలియజేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అండ్ నాకు సపోర్ట్గా కొన్ని బొటిక్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఒక ఫోర్ రౌండ్స్ అని పెట్టాము. ఇది ఒక కాంపిటీషన్ పెట్టాము. ప్రజలకి తెలియాలి అసలు ట్రెడిషనల్ అంటే ఏంటి, వెస్ట్రన్ అంటే ఏంటి, ఇట్లాంటి వాటికి ఇండో వెస్ట్రన్ అంటే ఏంటి కంప్లీట్గా. సో దానికి ముఖ్య ఉద్దేశంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాము.
నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇప్పుడు బొటిక్ పెట్టుకున్నాను. సో నేను చాలా ఎక్సైట్గా ఉన్నాను ఈ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి. Thank you.
First of all Ravali గారికి చాలా thanks అండి, ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి మన నెల్లూరులో కండక్ట్ చేస్తున్నందుకు. చాలామందికి తెలీదు ఏంటి అసలు డిజైనింగ్ అంటే ఏంటి, విషయాలు ఏం తెలియదండి. కానీ దీన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మన నెల్లూరులో ఇదే ఫస్ట్ టైం అండి జరగడము ఇట్లాంటి కాంటెస్ట్. ఇప్పటి వరకు అయితే బయట సిటీస్లో అలానే జరుగుతున్నాయి ఇవి.
మేడం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఫార్వర్డ్ వెళ్తున్నారు, ఎవరు బ్యాక్వర్డ్ వెళ్తున్నారు అన్న దాన్ని ప్రొఫెషనల్ వేగా తీసుకెళ్తున్నారు. ఆ, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ I mean back ఉండిపోయారనమాట. Half of the knowledge ఉండి, I mean కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, బొటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఫార్వర్డ్ వెళ్తున్నారు. సో దీనివల్ల ప్రజలకందరికి తెలియజేయటం ఏంటంటే, ఒక్కసారి మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి విజిట్ చేశారంటే దీనికి ఎందువల్ల మీకు చేస్తున్నారు అనేది మీకు రీచ్ అవుతుంది. ఎవరు బెస్ట్గా చేయగలరు, ఎవరికి మీకు ఎలా కావాలి అనేది రీ- తెలియజేయబడుతుంది.